Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా Abbu Fishing tackle store కూడా మనది ఉంది.
Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈరోజు అయితే మనకి న్యూ స్టాక్లో లైన్స్ అయితే మటుకు thirty, thirty two, thirty five మూడు వచ్చేసి ఫోర్ ఎక్స్లు అనమాట. ఈ స్నేకెట్లకి అయితే చాలా బాగుంటాయి. థర్టీ ఫైవ్ అయితే మనకి సముద్రానికి కూడా ఆడుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ లాంగ్ ఫ్లోట్స్ వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ కూడా వచ్చినాయి, ఫిఫ్టీన్ గ్రామ్స్ అనమాట. ఇది ఈ టూ ఫ్రాక్స్ ఈ మూడు కలర్స్ కూడా వచ్చినాయి. ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. ఇవి ఈ కలర్ అయితే మటుకు చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది దీని మీద అయితే మటుకు చాలా బాగా స్ట్రైక్ అనేది అవుతుంది. ఈ స్పిన్నర్ కూడా ఇస్తున్నాడు కదా, చూశారు కదా మీరు. దీనికి ఇంకోటి ఏంటంటే మీరు గమ్ వేసుకునేటప్పుడు చాలా మంది అన్నా మేము తీసుకున్నాము, గమ్ వేసుకున్నాము, వాడుతున్నాం కానీ పెద్దగా రిజల్ట్ ఏం కనపడట్లేదని కొంతమంది అడిగారు. అయితే ఈ కప్పు కాదు వేరే కప్పు మీద అడిగారు ఇలాగా. అయితే దాని గురించి చెప్తున్నా, ఒకసారి గమ్ వేసే ముందు ఒకసారి హుక్స్ అనేది రిమూవ్ ఇలా వెనక్కి వేసుకోండి, గుర్తుపెట్టుకోండి కరెక్ట్గా. గమ్ అనేది దీంట్లోకి వెళ్తే మటుకు, ఈ బాల్లోకి వెళ్తే మటుకు ఈ స్పిన్నింగ్ అనేది అవ్వదు ఫ్రెండ్స్, ఇలాగా ఆగిపోద్ది. అప్పుడు ఏమవుతుందంటే ఇంకా పెద్దగా మనకి రిజల్ట్ అనేది తక్కువ ఉంటుంది. గమ్ వేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈ ఫెవిక్విక్ డ్రాప్ వేసేటప్పుడు హుక్స్ అనేది వెనక్కి బ్యాక్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా పట్టుకొని ఇక్కడ డ్రాప్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా వేసాం కదా, ఇలా ఇలాగే పట్టుకోండి దీన్ని, ఇలా పట్టుకొని ఇలా తిప్పి చూడండి తిరుగుతుందా లేదా. ఇది ఇది ఇప్పుడు కానీ ఈ కప్పని మనం ఇలా వెనక్కి తిప్పామంటే మటుకు దీంట్లోకి వెళ్ళిపోద్ది, అది గుర్తుపెట్టుకోండి. ఇది లిక్విడ్ కదా, ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. ఓకే, ఇది మటుకు ఖచ్చితంగా చేయండి. గమ్ వేసేటప్పుడు మటుకు ఇలా స్పిన్నర్ని, ఈ స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్ని పట్టుకొని పైకే ఉంచండి. అప్పుడు ఈ బాల్ ఉంది కదా, బాల్లోకి గమ్ అనేది వెళ్ళదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది ఆరిపోయింది. ఇప్పుడు ఈ స్పిన్నర్ అనేది ఇలా తిరుగుతూ ఉండాలి. ఓకే, కప్పకి మటుకు ఖచ్చితంగా మనం ఫెవిక్విక్ అనేది వేసుకునే ముందు ఖచ్చితంగా ఇదైతే మటుకు చేయండి. ఒక్క రెండు నిమిషాలు ఏం కాదు, మనకి లేట్ అయినా బాధ లేదు. రెండు నిమిషాలు అలా పట్టుకొని అలా చూడండి. తర్వాత ఆరిపోయిన తర్వాతే ఇలా పెట్టండి. లేదంటే దీంట్లోకి మటుకు వెళ్ళిపోయిందంటే మటుకు ఖచ్చితంగా ఈ స్పిన్నర్ అనేది తిరగటం ఆగిపోద్ది. ఓకే, వీటిలో మన దగ్గరికి వచ్చింది ఇవి సింగిల్ స్పూన్ అనమాట. వీటికి వచ్చేది ఫైర్ ఫాక్స్లో అయితే డబుల్ స్పూన్ కూడా వస్తుంది, అవి కూడా వచ్చినాయి మన దగ్గర. ఫైర్ ఫాక్స్లో కూడా మనకి దగ్గర దగ్గర ఈ చీటోలోనే ఐదు కలర్స్ అయితే వచ్చినాయి, నాలుగు కలర్స్ దాకా ఉన్నాయి. ఇదో కలరు. నెక్స్ట్ ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. దీని ఫినిషింగ్ కూడా చూడండి, అసలు చాలా చాలా బాగుంటుంది. సైడ్ కొంచెం లైట్గా చుక్కలు చుక్కల్లాగా వచ్చి అవి కూడా చాలా బాగుంటుంది. పైన కూడా ఈ గ్రీన్ కలర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ మన దగ్గర ఈ ఫైర్ ఫాక్స్లో కూడా ఇవి వచ్చేసి డబుల్ స్పూన్ అనమాట. ఇవి ఇవి వచ్చేసి డబుల్ స్పూన్ ఫైర్ ఫాక్స్, ఇవి కూడా ఉన్నాయి మన దగ్గర. వీటికైనా కానీ గమ్ అనేది వేసుకోవాల్సిందే. ఓకే, వీటికైనా గమ్ అనేది వేసుకోవాల్సిందే. మల్టీ కటర్స్ అనమాట. మల్టీ కటర్స్ మన దగ్గర అయిపోయినాయి స్టాకు, మళ్ళీ వచ్చాయి. ఇవి ఇవి ఒక కంపెనీ, ఇవి ఇవి వేరే కంపెనీ అన్నమాట. వీటికైతే పౌచ్ కూడా రాదు, ఓన్లీ కవర్ వస్తుంది మామూలుగా, పౌచ్ కూడా రాదు. ఇవి కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. దీనికి కూడా మల్టీ కట్టరు, చాకులు, రింగ్స్ మార్చుకోవడానికి, లైన్ కట్ చేసుకోవడానికి. ఓకే, ఇవి కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇదైతే మనకి ఇప్పుడు రెండు వందల ముప్పైలో వచ్చేస్తుంది ఇది. ఓకే, నెక్స్ట్ ఈ ఫ్లోట్స్ మీకు తెలిసిందే కదా, ఫిఫ్టీన్ గ్రామ్స్ ఫ్లోట్ అన్నమాట ఇది, big size. Okay, jet line thirty mm అన్నమాట ఇది. Thirty mm eighteen kgs drag అన్నమాట ఇది, ఎయిటీన్ కేజీస్ కెపాసిటీ. చూడండి థర్టీ ఎంఎం. స్నేక్ హెడ్లకి అయితే మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. నేను ఆల్రెడీ ఇది సముద్రానికి అయితే వాడుతున్నాను. ఇది చాలా సన్నగా అయితే వస్తుంది ఇది. చూడండి, ఇది చాలా సన్నగా అయితే వస్తుంది ఇది. చూడండి, ఇది సముద్రానికి అయితే నేను ఫోర్ ఎక్సే వాడాను ఫస్ట్లో. ఎయిట్ ఎక్స్ ఇప్పుడు వరకు అయితే వాడలేదు నేను. ఇది ఫోర్ ఎక్సే చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎయిట్ ఎక్స్ ఇంకొంచెం బాగానే ఉంటుంది. Okay, Y G R thirty two mm ఇది, వైజిఆర్ థర్టీ టూ ఎంఎం. దీని కెపాసిటీ వచ్చేసి twenty two point six K G అనమాట. Twenty two point six K G చూడండి కరెక్ట్ కనిపిస్తుంది చూడండి. ఓకే, ఇదే కలర్ వచ్చిందో చెక్ చేసుకుందాం ఒకసారి. ఇది కూడా గ్రీన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది ఫోర్ ఎక్స్ఏ, ఇది ఫోర్ ఎక్స్ఏ గ్రీన్ కలర్ అయితే వచ్చింది చూడండి. థర్టీ టూ ఎంఎం అనమాట ఇది. Next mega power braid line అనమాట ఇది, మెగా పవర్ అనమాట ఇది. చాలా బాగుంది ఇది కూడా. ఈ స్నేకెట్స్కి అయితే మటుకు మనం ట్వంటీ ఎయిట్ థర్టీ ఎంఎం అయితే ఫస్ట్లో తెప్పించాను. ఇప్పుడు థర్టీ ఫైవ్ ఎంఎం కూడా తెప్పించాను చూడండి. ఈ గ్రే కలర్ అయితే వస్తుంది దీంట్లో. థర్టీ ఫైవ్ ఎంఎం చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇది కెపాసిటీ ఎంత ఉందో చెక్ చేసుకుందాం ఒకసారి. ఫార్టీ ఎల్బీ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్ ఇది. ఫార్టీ ఎల్బీ అంటే దగ్గర దగ్గర మనకి ఫార్టీ పద్దెనిమిదిన్నర కేజీ లాగింది ఫ్రెండ్స్ ఇది. పద్దెనిమిది పాయింట్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి థర్టీ టూ ఎంఎం ఇది. ఓకే, థర్టీ ఫైవ్ ఎంఎం కూడా వీటిలో వచ్చినాయి ఫ్రెండ్స్. ఓకే ఓకే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.